నేను ఇది షార్ట్స్‌లో అడిగాను కదా! ఇది ఏంటో చెప్పండి, మీకు ఒక వెండి గ్లాస్ ఇస్తానని. అది జస్ట్ కిడ్డింగే అండి. సీరియస్‌గా కూడా ఎవరు తీసుకోలేదనుకో. చాలామంది చెప్పారు నన్నారి వేర్లనేసి. కరెక్టేనండి మీరు చెప్పింది. నన్నారి వేర్లు, సుగంధ వేర్లు రెండు ఒకటే. మేమైతే సుగంధ అనే పిలుస్తాము. నన్నారి అని అంగట్లో పెడతారు. కానీ దీన్ని మేము సుగంధ వేర్లనే పిలుస్తాము. ఈ వేర్లు తీసుకునొచ్చి 3 ఇయర్స్, 4 ఇయర్స్ ఏమో అవుతుంది. ఆల్రెడీ నేను 2 టైమ్స్ బాగా కాచేసాను. ఇది థర్డ్ టైం అనమాట. ఈ వేర్లని మనం 3 సార్లు కాచుకోవచ్చు. ఆ తర్వాత పడేయవచ్చు. 3 సార్లకి మనకి యూస్ అవుతుంది. ఈ వేర్లని ముందుగా వచ్చి ఒక 2 సార్లు, 3 సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా నీళ్లు పోసి బాగా నానబెట్టేవాలి. నైట్ అంతా నానబెట్టుకున్నామనుకో, వేర్లు బాగా నాని అందులో ఉండే ఎసెన్స్ అంతా బయట వస్తుందన్నమాట మనం ఉడకబెట్టేటప్పుడు. అందుకోసం ముందు రోజు నైటే నేను నానబెట్టి ఉంచుకున్నాను. ఒకరోజు నైట్ నానితే సరిపోతుంది. మీరు ఈవినింగ్ చేయాలనుకుంటే పొద్దున్న నానబెట్టుకున్నా సరిపోతుంది. అలా అన్నమాట. ఇక మార్నింగ్ లేచి లేవగానే ఏం చేయాలో తోచకుండా కాసేపు ఆలోచించి ఆలోచించి ఇక పూరీ చేద్దామని అయితే లేసొచ్చాను. ఇక పూరికి కూడా పిండి కలిపెట్టేసాము. పూరికి మాత్రం పిండి కాస్త గట్టిగానే కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగా కలుపుకోవాలి. అందులో నేను కొంచెం రవ్వ కూడా యాడ్ చేశాను. అంటే బాగా పొంగుతుందని రవ్వ కూడా యాడ్ చేస్తానన్నమాట. షార్ట్స్లో చెప్పినట్టే మనం ముందు రోజు నైటు అబ్బా అడా అన్ని పనులు అయిపోయిందిరబ్బా, ఇక కాస్త నెమ్మదిగా పడుకోవచ్చు, తెల్లారికి చూసుకుందాంలే, ఇక ఏం పని లేదు కదా, లేసి టిఫిన్ చేసే పనే కదా అంటూ నెమ్మదిగా పడుకుందామని పడుకుంటాం. కానీ పొద్దున లేసి కళ్ళు తెరిచి తెరవక ముందు ఏం టిఫిన్ చేయాలరా బాబోయ్, ఇంట్లో ఏముంది అంటూ ఆలోచిస్తూ లేవాల్సి వస్తుందన్నమాట. ఇలానే మీకు కూడా జరుగుతుందా? నాకైతే చాలాసార్లు ఇడ్లీ పిండి ఉంటే మాత్రం నెమ్మదిగా కళ్ళు తెరుస్తానన్నమాట. ఇడ్లీ పిండి ఉంది కదా, దోసో ఇడ్లీయో పడ్డూనో ఏదో ఒకటి చేసి పెట్టేద్దామనేసి నెమ్మదిగా కళ్ళు తెరుస్తాను. ఇడ్లీ పిండి లేదంటే మాత్రం అయ్యో ఏం చేయాలో తోచలేదే అంటూ కళ్ళు తెరుస్తానన్నమాట. ఈరోజు అలాగే ఏం చేయాలో తెలియదే అనుకుంటూ లేచి పూరికి రెడీ చేసుకుంటున్నాను. పూరికి పొటాటో సాగు బాగుంటుందని చెప్పేసి, అదే మనం శనగపిండి అంతా వేసి చేస్తాం కదా, అదైతే పూరికి బాగుంటుందని చెప్పి పొటాటోని ఉడకపెట్టుకునేసాను ముందుగా. ఆ తర్వాత దీనికి ఆనియన్స్ కాస్త ఎక్కువగా యూస్ అవుతుంది. ఆనియన్స్ని నిలువుగానే కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఇది దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు.
నార్మల్‌గానే నూనె పోసామా, పోపు దినుసులు వేసామా, పోపు దినుసులతో పాటు శనగపప్పు కాస్త ఎక్కువగా వేసుకున్నామనుకో అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బావుంటుంది. సో, పోపు దినుసులతో శనగపప్పు కాస్త ఎక్కువగా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని కరివేపాకు, పసుపు, ఉప్పు వేసుకుని ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అంటే కొంచెం కారం వేసుకోవాలి. ఇందులో కారం ఎక్కువ ఉండకూడదు. అందుకోసం కొంచెం వేసామంటే వేసామన్నట్టు కారం వేసుకోవాలి. దాంతో పాటే ధనియాల పొడి వేసుకోవాలి. మీకు నచ్చితే గరం మసాలా కూడా ఈ స్టేజ్‌లో వేసుకోవచ్చు. నాకిది ఎక్కువ ఘాటుగా అలా ఉంటే నచ్చదు. మైల్డ్‌గా ఉంటేనే నచ్చుతుంది. ఈ కూర టేస్ట్ కూడా అలానే ఉండాలి. ఎక్కువ మసాలాతో నిండిపోతే అదో వేరే టేస్ట్ లాగా ఉంటుంది. నాకిలా మైల్డ్‌గానే నచ్చుతుంది. అందుకోసం సింపుల్‌గానే వేస్తున్నాను. నీళ్లు పోసుకున్న తర్వాత నీళ్లు కొంచెం ధారాళంగా పోసుకోవచ్చు. నీళ్లు పోసుకున్న తర్వాత కాసేపు మరగనివ్వాలి. మిరప్పొడి అవన్నీ వేసాం కదా! పచ్చివాసన పోయేంత వరకి మరగనివ్వాలి. ఆ తర్వాత పొటాటోని నేను ముందుగానే స్మాష్ చేసి పెట్టుకునేసాను. ఆ నీళ్లు ఉడికేటప్పుడు వేసుకుందాంలే అనేసి ఇక్కడ వచ్చి నలుపుకుంటూ వేసామనుకో చేయికి ఆవిరి తగులుతూ, వేడి తగులుతూ ఉంటుంది. అందుకోసమే నేను ముందుగా స్మాష్ చేసి పెట్టుకునేసి పొటాటోస్ కూడా వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత ముందుగా నేను 2 స్పూన్ల వరకి శనగపిండిని నీళ్ళల్లో ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాను. ఆ మిశ్రమం అయితే యాడ్ చేశాను. మనకి శనగపిండి పోసి పోయక ముందు థిక్‌నెస్ అయితే సూపర్‌గా వస్తుంది. కానీ శనగపిండి పచ్చి వాసన పోవాలి కదా! అందుకోసం ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుని ఫైనల్‌గా కొత్తిమీర చల్లుకుని దింపేసుకోవడమే. కూర అయితే ఇంత తిక్కుగా మారిపోతుంది కాసేపటికి. శనగపిండి పోసామంటే టేస్ట్ కూడా సూపర్ ఉంటుందన్నమాట. ఇక కూర అయితే రెడీ అయిపోయింది కదా! పూరీలు కూడా నేను రుద్దుకునేసాను. పూరీలు కూడా కాల్చుకుంటున్నాను. మీకు పూరీతో పాటు ఏ కూర నచ్చుతుందో తప్పకుండా కమెంట్‌లో తెలపండి. నాకు ఈ పొటాటో కూర నచ్చుతుంది. అలాగే చన్నా మసాలా చాలా బాగుంటుంది. మీకు పూరీతో పాటు ఏ కూర బాగా నచ్చుతుందో తప్పకుండా కమెంట్‌లో తెలిపండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దాము మనం కూడా. అందుకోసం అడుగుతున్నాను. ఇక పూరీలు అయితే ఇలా ఒకటి తర్వాత ఒకటి కాల్చుకుని ఒక్కొక్కరికి సర్వ్ చేసుకుంటూ వచ్చేసాను. వేడి వేడిగా సర్వ్ చేసేస్తాను నేను. పూరి అయినా, చపాతీ అయినా, దోశ అయినా 4, 5 కాల్చుకున్న తర్వాత చెయ్యను. ఇలా కాల్స్తూ సర్వ్ చేసేస్తాను. వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా! అందుకోసం ఇలా వేడి వేడిగా వేసి ఇచ్చేస్తాననమాట. ఇక మనం ఎన్నో రోజులుగా వేచి చూస్తున్న స్కూల్ అయితే రీఓపెన్ అయిపోయిందనమాట. అంటే పిల్లలు ఇంట్లో ఉంటే మనకేం బాధ కాదు, బరువు కాదు. కానీ వాళ్ళు జగడాలు తీర్చలేక స్కూల్ ఎప్పుడురా తెరుస్తారు అనేలాగా అనిపించేస్తుంది. అలా మాకు ఈ వారంలో స్కూల్ అయితే రీఓపెన్ అయిపోయింది. వాళ్ళకి హాఫ్ డేనే కాబట్టి లంచ్ కట్టే పని లేదు. స్నాక్స్ మాత్రం కట్టిస్తే సరిపోతుంది. స్నాక్స్ కోసం అయితే పపాయ ఉంటే పపాయ కోసిచ్చేసాను. మా పెద్దోడు రెడీ అయ్యి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. చిన్నోడినైతే ఇంకా పంపించలేదు. వాడికి ఇంకా స్టిచెస్ రిమూవ్ చేయలేదు కాబట్టి వాడినైతే ఇంకా పంపించలేదు. పెద్దోడి వరకు స్కూల్కి వెళ్ళాడు. ఇక మధ్యాహ్నంకైతే కూరాకు పప్పు చేసుకున్నాం. పప్పు కూరాకు, కూరాకు పప్పు ఏదైనా ఒకటే కదా! పప్పు కూరాకు చేసుకున్నాము. ఇక ఒట్టి పప్పు కూరాకే బాగోదు కదా! దానికి సైడిష్గా క్యారెట్ ఉంటే క్యారెట్ ఫ్రై చేసేసాననమాట. ఇక నన్నారి వేర్లు నైటే నానబెట్టి ఉంచేసాం కదా! దాన్ని ఇంకా చేయకపోతే వాసన వచ్చేస్తుంది. పొద్దున్న లేసిందే చేసేసి ఉండాలి. ఇక పని పనిగా ఉంది కాబట్టి మధ్యాహ్నం లంచ్ గబగబా చేసేసి హాస్పిటల్కి కూడా వెళ్ళే పని ఉంది. సో తొందరగా చేసేసి నన్నారి వేర్లకు కూడా కాంచి పెట్టేసి ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి నన్నారి వేర్లనైతే తీసుకుంటున్నాను. మనం నానబెట్టిన నీళ్ళతో సహా అలాగే ఒక పెద్ద పాత్రలో తీసుకోవచ్చు. అందుకోసం మనం మంచినీళ్ళు పోసుకోవాలి నానబెట్టేటప్పుడు. అది చెప్పడం మర్చిపోయాను అనుకుంటాను. ఇక్కడ నేను 1.5 లీటర్ వరకు నీళ్ళు పోస్తున్నాను అనమాట. కొలత తీసుకోవాలి మనం ఎంత నీళ్ళు పోస్తున్నామని. నేను థర్డ్ టైం కాంచడం వల్ల కలర్ అయితే చాలా తక్కువ ఉంది. అంటే 2 సార్లు మంచి డార్క్ కలర్ అయితే వస్తుంది. మూడోసారి కాంచడం వల్ల కలర్ అయితే చాలా తక్కువ ఉంది. ఇలా నానబెట్టేటప్పుడే మనకి బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది నానబెట్టినప్పుడు. ఇవి చాలా తక్కువ ఉంది కలరు. ఒక పక్క వంట చేస్తూనే ఈ పక్క నేను నన్నారి సిరప్ అయితే రెడీ చేసుకుంటున్నాను. మనం 1.5 లీటర్ నీళ్ళు పోసాం కదా, అది సగం అవ్వాలన్నమాట. 3/4 లీటర్ వరకు అవ్వాలి. చూసారా, సగం వరకు అయిపోయింది. వాసన అయితే గుమగుమలాడిపోతుంది. మా ఇల్లంతా నన్నారి స్మెల్లే ఉంది. అలా ఉందన్నమాట వాసన అయితే. కలర్ మాత్రం చాలా తక్కువ ఉంది. ఇవి చాలా బ్రౌన్గా వచ్చేస్తుంది ఉడికే కొద్దీ. ఈసారి చాలా తక్కువ ఉంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒక పొడవుగా ఉండే పాత్ర తీసుకోండి. ఎందుకంటే మనకి సిరప్ ఉడికేటప్పుడు అవి గ్యాస్ పైన పడిందనుకో, చక్కెర వేస్తాం కదా, జిడ్డు జిడ్డుగా అంటుకుపోతుంది. అందుకోసం ఇలా పొడవుగా ఉండే పాత్రనైతే తీసుకుంటున్నాను.
1.5 లీటర్ వరకు మనం నీళ్ళు పోసాం కదా, అందులో నేను 3/4 కేజీ వరకు చక్కెర అయితే వాడుకుంటున్నాను అనమాట. అంటే 3 గ్లాసులు నీళ్ళు పోసాం కదా, 1.5 గ్లాస్ వరకు చక్కెర అయితే వాడుకోవచ్చు అనమాట. సరిపోకపోతే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట.
చక్కెర బదులు మీరు బెల్లం యూస్ చేసుకోవచ్చు, నాటు చక్కెర కూడా యూస్ చేసుకోవచ్చు. నన్నారిలో ఉండే నీళ్ళంతా ఇలా ఫిల్టర్ చేసి చక్కెరలో వేసుకోవాలన్నమాట. ఈ నన్నారిని మీరు ఫస్ట్ టైం కాంచుతున్నట్టయితే దీన్ని మళ్ళీ వాష్ చేసేసి ఎండలో ఆరబెట్టుకుని స్టోర్ చేసుకున్నామనుకో, నెక్స్ట్ ఇయర్ వరకు అలానే ఉంటుంది ఫ్రెష్గా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అలా కాంచుకోవచ్చు, సమ్మర్ వచ్చినప్పుడు కాంచుకోవచ్చు. ఇప్పుడైతే ఈ సిరప్ రెడీ చేసుకుందాము. చక్కెరలో డైరెక్ట్గా ఉడికించుకున్న నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టుకునేవాలి.
ఇలా పొడవుగా ఉండేదే తీసుకోండి ఉడికించేటప్పుడు మాత్రం. అది ఉడికేటప్పుడు పైన పడిందనుకో స్టవ్ అంతా పాడైపోతుంది, జిడ్డు జిడ్డుగా ఉంటుంది, మళ్ళీ శుభ్రం చేసుకోవడానికి చాలా పని అవుతుంది. అందుకోసమే ఇలా పొడవుగా ఉండేది తీసుకోవాలి. చక్కెర కరిగేంత వరకు ఇలా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఆ తర్వాత దాని పాటికి అది వదిలేసామనుకో, ఒక జిడ్డులాగా తయారవుతుంది కదా, చక్కెర పాకం లాగా తయారవుతుంది కదా, అంతవరకు ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు బాగుంటుంది సిరప్ మనకి. మీరు ఎప్పుడైనా నన్నారి సిరప్ని తాగారా? ఎలా ఉంటుంది టేస్ట్ అనేది మీకు చెప్తుంటేనే మీకు ఇప్పుడు నోట్లో ఊరిపోవాలి కదా, అలా ఉంటుందన్నమాట టేస్ట్ మాత్రం.
ఆ ఫైనల్‌గా ఆ ఫ్లేవర్ ఉండిపోతుంది గొంతులో అలాగా. అంత టేస్టీగా ఉంటుందనమాట. నేనైతే బయట ఎక్కడా తాగలేదు కానీ, నాకు చిన్నప్పటి నుంచి ఇంట్లో నానమ్మ వాళ్ళు చేసేవారు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఒక 5 ఏండ్లుగా మా అత్తగారు కూడా చేస్తున్నారు. నన్నారి సిరప్ ఇంట్లోనే చేస్తారు కాబట్టి మేము ఇంట్లోనే తాగుతాము. బయటైతే ఎక్కడ టేస్ట్ చూడలేదు నేను. ఇంట్లోనే చేసుకుని తాగుతామనమాట. ఇప్పుడు 3 ఏండ్లుగా నేనే తయారు చేసుకుంటున్నాను. నాకు ఇలా వేర్లు తీసిచ్చే నేనే చేసుకుంటానని చెప్పి మా అత్తగారిని అడిగితే మా అవ్వ అయితే ఇలా వేర్లు తీసిచ్చేశారు. నేనే చేసుకుంటూ ఉన్నాననమాట. ఇక ఇదే లాస్టు, దీన్ని తీసి పడేయాలి. ఇలా సిరప్పు కాస్త గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని బాగా చల్లారనివ్వాలి. ఇక వంటంతా చేసేసి మా పిల్లోడిని తీసుకుని హాస్పిటల్‌కి అయితే వెళ్ళాను. అంటే డ్రెస్సింగ్ ఉంది, కట్టు మార్చే పని ఉంది. అందుకోసం అయితే హాస్పిటల్‌కి వెళ్ళి కట్టు మార్చుకుని ఇంటికి వచ్చేసాము. వచ్చి రాగానే అక్కడ హాస్పిటల్ దగ్గర ఒక హోటల్ ఉందన్నమాట. వచ్చేటప్పుడే ఇలా మసాలా వడ ఫ్లేవర్ అయితే ముక్కులోకి వెళ్ళి వచ్చిందనమాట. ఆ ఫ్లేవర్‌కే తినాలనిపించేసింది. వచ్చి రాగానే ఇలా శనగపప్పునైతే నానబెట్టి ఉంచేసాను. ఇక ఈవినింగ్‌కి స్నాక్స్ చేసుకుందామని చెప్పేసి. ఎందుకో నాకు ఆయిల్ ఫుడ్ పెద్దగా నచ్చదు. వడలు కూడా నేను ఎక్కువగా తినను. ఈ మసాలా వడంటే 1, 2 ఎక్స్ట్రాగా తింటాననమాట. చాలా ఇష్టము. అందుకోసం ఆ ఫ్లేవర్ తగలగానే వచ్చిందే పప్పు నానబెట్టేశాను. ఇక పప్పు నానిపోయింది బాగా. దాన్ని తీసి గ్రైండర్‌లో వేసి అందులోనే ఉప్పు, అల్లము, ఇక పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వేసేదాన్ని. పచ్చిమిర్చి లేదు కాబట్టి ఇక పచ్చిమిర్చి లేకుండా ఎండుమిర్చిది చిల్లీ ఫ్లేక్స్ ఉంటుంది కదా! అది వేసుకుందాంలే అని చెప్పేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుని ఒక పాత్రలో తీసుకుని ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఆ తర్వాత సోంపు, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాననమాట. పచ్చిమిర్చి వేసామనుకో, కట్ చేసి వేసామనుకో, పిల్లలకి ఒక్కటి తగిలినా కూడా ఇక వడని టచ్ చేయరు మళ్ళీ. నాకొద్దు కారం ఉంది, కారం ఉంది అనేసి. అందుకోసం నేను చిల్లీ ఫ్లేక్స్ వాడతాను. పచ్చిమిర్చి ఉంటే మిక్సీ జార్‌లోనే వేసుకుని రుబ్బేసుకుంటాను పప్పుతో పాటు. లేకపోతే ఇలా చిల్లీ ఫ్లేక్స్ వాడతాను. బానే ఉంటుంది టేస్ట్ అవి కూడా. ఇక నూనె వేడి చేసి పోసుకుంటే బావుంటుంది. అందులోనే పోపు దినుసులు ఆవాలు, ఉద్దిపప్పు వేసి వేసుకున్నామనుకో టేస్ట్ ఇంకా బావుంటుంది. అందుకోసం కొంచెం నూనె వేడి చేసుకుని పోపు దినుసులు వేసుకుని ఇలా వేసుకుని ఆ తర్వాత వడనైతే చేసుకుంటున్నాను. ఇవి కాస్త ఘనంగా ఉంటేనే బావుంటుంది కదా తినడానికి. అందుకే ముందుగా నూనె పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసి వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసి వడలు తట్టుకుని వేసుకుంటున్నాననమాట. మీకు మసాలా వడ ఇష్టమా? లేకపోతే ఉద్దిపప్పు వడ ఇష్టమా? ఉద్దిపప్పు వడ అంటే మటన్ గ్రేవీ, చికెన్ గ్రేవీ అలా ఉంటే తినడానికి బావుంటుంది. కానీ మసాలా వడ ప్లెయిన్‌గా తినడానికి చాలా ఇష్టంగా ఉంటుంది. మీకేది ఇష్టమో కామెంట్‌లో తెలిపేయండి. ఇక మా ఇంట్లో వడలు కూడా రెడీ అయిపోయిందనమాట. ఆ లోపలే టైం 5 అయిపోయింది. సో, పక్కన టీ కూడా పెట్టేసి టీ కూడా ఉడికించేసాను. మా ఆయనకి మాత్రమే టీ. నేను ఆల్రెడీ చెప్పాను కదా! మాకంతా మేము బూస్ట్ వేసుకుని తాగేస్తాము. మా ఆయన మాత్రం టీ కావాలంటారు కాబట్టి పక్కన టీ కూడా పెట్టేశాను. వడలతో పాటు టీ కూడా రెడీ అయిపోయిందనమాట. ఇక వడలైతే రెడీ అయిపోయింది. టీ కూడా రెడీ అయిపోయింది. కాస్త వాకింగ్ అలా పోయి వచ్చిన తర్వాత నైట్‌కి ఎప్పుడు మసాలా వడలు చేసినా మా ఇంట్లో కంపల్సరీ వడకర్రీ అయితే చేయాల్సిందే. అంటే ఇవి మిగిలిపోతుంది, మా ఆయనకి ఇష్టం కాబట్టి వడకర్రీ అయితే చేసేస్తాను. సింపుల్‌గా ఆ వడలు పెట్టుకుని వడకర్రీ చేసేసాను. దాంట్లోకి సంగటైతే చాలా బావుంటుంది. అన్నం కన్నా సంగటికి టేస్ట్ బావుంటుంది వడకర్రీ. అందుకోసం సంగటైతే చేసుకుని వడకర్రీ చేసుకుని బాగా లాగించేసామన్నమాట. ఇంత తిన్నాక ఇంకా ఏ పనైనా చేయబుద్ధి అవుతుందా? అందుకే ముందుగానే వడకర్రీ చేస్తూనే ఉండే పాత్రలన్నీ కడిగి పెట్టేశాను. ఆ తర్వాత ఉండే ప్లేట్లు మాత్రం కడిగేవచ్చు కదా అని చెప్పేసి ముందుగానే ఐడియా చేసుకుని వడకర్రీ చేస్తూ ఉండే పాత్రలన్నీ కడిగి పెట్టేశాను అనమాట. ఇప్పుడు బాగా అలవాటైపోయింది. పాత్రలు కడిగేసే పడుకోవాలని మైండ్ బాగా ఫిక్స్ అయిపోయిందనమాట. పాటలు అవసరం లేదు, ఏది అవసరం లేదు, అంతలా మైండ్ ఫిక్స్ అయిపోయింది. ఇక పొద్దున్న చేసిన నన్నారి సిరపు బాగా చల్లారిపోయింది. బాగా చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని ఒక గ్లాస్ జార్లోనో లేకుంటే ప్లాస్టిక్ బాటిల్లోనో స్టోర్ చేసుకోవచ్చు. నాకైతే ఇప్పటికి సద్యానికి గ్లాస్ జార్ అయితే లేదు, కానీ ప్లాస్టిక్ డబ్బాలోనే స్టోర్ చేసుకుంటున్నాను. తెలుసు తెలుసు ప్లాస్టిక్ యూజ్ చేయకండి అని మైండ్లో అనుకుంటున్నారు కదా, నేను కూడా ఎక్కువ యూజ్ చేయనండి. ఇక తప్పదు అన్నప్పుడు మాత్రం ఇలా యూజ్ చేయాల్సి వస్తుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామనుకో ఒక్క సెకండ్లో జ్యూస్ అయితే తయారైపోతుంది. ఇంట్లో మనకి నిమ్మకాయ ఉండాలి అంతే. ఈ సిరప్ యూజ్ చేసి జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మరీ ల్యాగ్ అయిపోతే మీకు బోర్ కొట్టేస్తుంది కదా, నెక్స్ట్ వీడియోలో చూద్దాము. సిరప్ అయితే ఎంత తిక్కుగా ఉందో కదా, చూస్తుంటే తేనెను చూసినట్టు ఉంది కదా. చాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీకు నన్నారి వేర్లు మీకు ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది అంటారు, కానీ మేము మాత్రం తెనాలి నుంచి తెప్పించుకుంటాము. అంతే అంతే, ఇంకా ల్యాగ్ చేయకుండా ఫినిష్ చేసేస్తాను. వీడియో నచ్చిందా లేదా తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Bye bye.